వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో పసిడి ధరలు ఎలా ఉంది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దేశీయంగా బంగారం, వెండి రేట్లను చూస్తే గనుక ఏమీ కూడా మారలేదు. ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో 22 క్యారెట్ల గోల్డ్ రేటు తులం ధర అనేది 65,550 వద్ద అయితే ఉంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం రేటు విషయానికి వచ్చినట్లయితే 10 గ్రాములకు 71,510 వద్ద అయితే ఉంది. కిందటి రోజు ఇవి వరుసగా 100 మరియు 110 రూపాయల చొప్పున అయితే తగ్గగా, ఇవాళ అంతకు ముందు 4 రోజుల వ్యవధిలోనే 2,000 రూపాయలకు పైగా ధరలు అయితే పెరిగాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో చూసినట్లయితే పుత్తడి ధరలు 22 క్యారెట్లు అలాగే 24 క్యారెట్లపై వరుసగా 65,700 మరి అదేవిధంగా 71,600 వరకు అయితే ఉందన్నమాట. ప్రస్తుతం నిపుణులు అయితే మళ్ళీ ఎక్కువగా తగ్గే అవకాశాలు అయితే కనిపించడం లేదంటున్నారు. మరి ఏదేమైనా సరే ఎటువంటి ఫెస్టివల్స్ వచ్చినప్పటికీ కూడా బంగారం బాగా తగ్గుతుందని ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఏమాత్రం కూడా కదలకుండా అలా స్థిరంగానే బంగారం ధరలు అయితే ఉన్నాయి.